పెన్షనర్స్కి గమనిక డిసెంబర్ ఒకటి చెల్లింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుద్ది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. పెన్షనర్స్కి సంబంధించి da అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అందిస్తూ సంచలన ఆదేశాలు జారీ కావడమే జరిగింది. పెన్షనర్కి సంబంధించి బేసిక్ పెన్షన్ యాభై వేల నాలుగు వందలు అందుకుంటున్న పెన్షనర్కి డిఆర్ఎస్ రిలీఫ్ ఎంత వస్తుందని చెప్పి సమాచారం చూసినట్టయితే యాభై శాతం డిఆర్ లెక్క ప్రకారం ప్రస్తుతం ఇరవై ఐదు వేల రెండు వందలు అయితే అమౌంట్ అయితే రాబోతూ ఉంది. ముఖ్యంగా డిసెంబర్ నుంచి చెల్లింపులకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తం మీద మనకి పదమూడు వందల ఎనభై ఆరు రూపాయలు ఎక్కువగా da అయితే అందనుంది అని చెప్పి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలకు సంబంధించిన ఎరియర్స్ సహా ఈ నెల నుంచి పెంచిన da చెల్లించనుంది అని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఆర్థిక స్తోమత కల్పించే నేపథ్యంలో సో కీలక ప్రణాళికలు అయితే చేసింది. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ కావడమే జరిగింది. మొత్తంగా బకాయిలన్నింటితో కలిపి మనకి సో డిసెంబర్ నుంచి చెల్లింపులకు సంబంధించి సమాచారం చూస్తున్నాం. అయితే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మొత్తంగా మనకి అంటే ఇకపై నెలకు పదహైదు వందల పన్నెండు రూపాయలు ఎక్కువగా అందనుంది. ముఖ్యంగా పెన్షన్కి వస్తున్న ఈ యొక్క పెన్షన్ సంబంధించి మనకి ఈ యొక్క అమౌంట్ అయితే రాబోతుంది. Thanks for watching.